ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తెలంగాణ ఇంటర్ ఫలితాల విడుదలకు రంగం సిద్ధమైంది. ఈ రోజు ఏప్రిల్ ఇరవై రెండు T G inter first year, second year result ను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, విద్యాశాఖ అధికారులు విడుదల చేశారు. తెలంగాణలో ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సరం పరీక్షలు మార్చి ఐదు నుంచి మార్చి ఇరవై ఐదు వరకు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది పాయింట్ యాభై లక్షల మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. ఆ తర్వాత మార్కుల కంప్యూటరీకరణ ప్రక్రియ పూర్తి చేసి తాజాగా ఫలితాలు విడుదల చేశారు.
ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ సంబంధించి Intermediate public examinations March two thousand twenty five results ఈరోజు total students appeared first and second year కలిపి తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల పన్నెండు మందిగా వారు ప్రకటన చేశారు, స్పష్టంగా వివరించారు కూడా. అట్లాగే ఫస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్ సంబంధించి కూడా sixty six point eighty nine percent, second year pass.